హలో నాన్న,
ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు?
ఆ మిలిటరీ మాధవ కొడుకు ఎస్ఐని ఎంఆర్ఎన్ చంపేశాడు నాన్న. మమ్మల్ని కూడా చంపేస్తాడేమో భయం వేస్తున్నా.
బావకి
బావా నాన్న.
హలో
అల్లుడు గారు, ఆ చంటిగాడిని మర్డర్ కేసులో ఇరికించి ఎన్కౌంటర్ చేయించేద్దాం. మన ఫ్యాక్టరీకి లైన్ క్లియర్ అయిపోతుంది. సర్లేండి, అవన్నీ తర్వాత చూద్దాం. ముందు మీరు అర్జెంటుగా బయలుదేరి హైదరాబాద్ వచ్చేయండి.
ఎందుకు మామయ్య?
అసెంబ్లీలో ప్రమాణ స్వీకారోత్సవాలు జరుగుతున్నాయి. మంత్రివర్గ విస్తరణలో ఆఖరి నిమిషంలో నీ పేరు చేర్పించాను. మంత్రిగా నువ్వు ప్రమాణ స్వీకారం చెయ్యి, మిగతా విషయాలు నేను చూసుకుంటాను.
ఉంటాను మామయ్య. బామర్ది, అర్జెంటుగా హైదరాబాద్ పోనీ.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం,
నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని,
విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి
హలో
ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని
ఎమ్మెల్యే.
హీరో, ఎమ్మెల్యే కాదు
ప్రమాణం చేస్తున్నా.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
హీరో, ఇప్పుడు నేను మినిస్టర్ని, ప్రమాణ స్వీకారం చెయ్యబోతున్నాను. అది అవ్వగానే నీ సంగతి చూస్తాను. ఒక్క 2 గంటలు ఆగవా హీరో ప్లీజ్?
2 గంటలు నేను ఆగలేను ఎమ్మెల్యే. 2 నిమిషాలు నీ ముందుంటాను, రెడీగా ఉండు.
హీరో, ఇది మూసేసిన ఫ్యాక్టరీ కాదరా గోడ దూకి రావడానికి. ఇక్కడికి నీలాంటి అలగా జనాలు రాలేరు.
శ్రీ చల్లా సర్వారాయుడు గారు.
ఇది పెద్దవాళ్ళుండే చోటు.
బా బా బా, నిన్నే పిలుస్తున్నా, వెళ్ళు.
తర్వాత మాట్లాడతాను.
చల్లా సర్వారాయుడు అనే నేను
చల్లా సర్వారాయుడు అనే నేను
శాసనం ద్వారా నిర్మితమైన
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని
నాన్న!
సార్ సార్ బాబు, బాంబులు పెట్టాడు ఇక్కడ. కనిపించట్లా? రిమోట్ తన చేతిలో ఉంది. నొక్కాడంటే మొత్తం అందరం ముక్కలు ముక్కలైపోతాం.
నా పేరు Chanti. నేను మిలిటరీ మాధవరావు కొడుకుని. మా నాన్న ప్రజల కోసం బ్రతికాడు, దేశం కోసం బ్రతికాడు, గుండాకి చచ్చిపోయాడు. అబద్ధం, అబద్ధం, చంపేశారు, చంపేశారు.
నా పేరు శేషారావు, మినిస్టర్ని. ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న అతను సర్వారాయుడు, నా అల్లుడు. తను Chanti వాళ్ళ నాన్నగారిని చంపేశాడు, వాళ్ళ బావగారిని కూడా చంపేసి వాళ్ళ చెల్లెలి జీవితాన్ని నాశనం చేశాడు, వాళ్ళ పొలాన్ని స్వాధీనం చేసుకోబోయాడు.
మేము మామూలు మనుషులం, మావి చిన్న చిన్న కోరికలు. మీలాంటి రాజకీయ నాయకుల్లా దేశాన్ని మింగేలేని ఆశలు లేవు మాకు. అందుకే మీకు ఓట్లేసి మిమ్మల్ని నాయకులు చేశాం. కానీ మీరు మాత్రం మమ్మల్ని చంపేస్తున్నారా. మా చావుల్ని బ్రతుకుల్ని కాగితాల మీద అంకిల్ చేశారా. ఏ మేము మనుషుల కింద కనబడలేదురా మీకు? వీళ్ళు మా కుటుంబాన్ని సర్వనాశనం చేసేశారు. వీళ్ళు మా నాన్న చంపనంటే నేను కూడా వీళ్ళు చంపేయచ్చు, కానీ అది హత్య అవుతుంది. ఏ రాజకీయ బలం చూసుకొని మీరు మా జీవితాలతో ఆడుకుంటున్నారో అదే రాజకీయ బలం సమక్షంలో వీళ్ళు చంపడానికి ఇక్కడ దాకా తీసుకొచ్చాను. కాదంటే అక్కడే చంపేసేవాడిని. ఏంట్రా మీ పొలిటీషియన్స్ బలం? మొత్తం దేశం అంతా లెక్క పెడితే ఎంతమంది ఉంటారా? 10,000, 20,000, 30,000? మేము కొన్ని లక్షల సైనికులు ఉన్నాం. అక్కడ మంచు కొండల మీద కూర్చొని దేశం బయట వైపు గురిపెట్టిన తుపాకీలు ఒక్కసారి ఒక్కసారి మీలాంటి నాయకుల మీద గురిపెడితే మీ రాక్షస రాజ్యం ఉండదు, రామరాజ్యం ఉంటుంది. మీ 10,000 మందిని నాయకులుగా ఎన్నుకున్న 100 కోట్ల మంది భారతీయులు ఒక్కసారి ఒక్కసారి కన్ను ఎర్ర చేస్తే చాలు, మాడి మసైపోతారు. ఏంట్రా మీరు రౌడీలా, గూండాలా, పవర్ఫుల్ లీడర్స్? మనుషులు ఎలా చంపాలో సైంటిఫిక్ గా ట్రైనింగ్ అయ్యాను, నేర్చుకున్నాను. నేను తలుచుకుంటే మీలాంటి రాజకీయ నాయకుల్ని కుక్కలు, పిచ్చి కుక్కలు కాల్చినట్టు కాల్చి పారేయగలను.
తమ్ముడు, ఒక్క నిమిషం ఆగు. నీ ఆవేశంలో న్యాయం ఉంది. వీడు పరమ నీచుడు, నేను కాదనడం లేదు. కానీ వీడొక్కడి గురించి మొత్తం రాజకీయ నాయకులంతా దుర్మార్గులు అనుకోవద్దు తమ్ముడు. మేము కూడా మీ నాన్నగారులాగే ప్రజలకు సేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చాం.
చట్టంలో ఉండే లొసుగులు అడ్డం పెట్టుకొని వీడు లాంటి రౌడీలు, గోండాలు, నేరస్తులు వందకొక్కడో వెయ్యికొక్కడో రాజకీయాల్లోకి వస్తున్న మాట వాస్తవం, పచ్చి నిజం. అసెంబ్లీలో ఇంతకాలం వీడు పక్కన కూర్చున్నందుకు సిగ్గుపడుతున్నాను. తమ్ముడు, ఒక ఎమ్మెల్యేగా నిన్ను నేను సమర్థించలేకపోవచ్చు, కానీ ఒక ఆడదానిగా, ఒక మనిషిగా, ఒక భారతీయురాలిగా నిన్ను నేను సమర్థిస్తున్నాను. వీణ్ణి నేను చంపమని చెప్పడం లేదు. ఒకవేళ వీణ్ణి నువ్వు చంపితే మాత్రం అది హత్యే కాదు, శిక్ష అని వ్యక్తిగతంగా నేను సమర్థిస్తున్నాను తమ్ముడు.
నేను సమర్థిస్తున్నాను.
నేను సమర్థిస్తున్నాను.
నేను సమర్థిస్తున్నాను.
Hey hero, hey hero, hey hero, hero, చంపేరా నన్ను, చంపు, చంపరా.
చంపేశాను రా. నిన్నే కాదు, నీతో పాటు నీలాంటి వాళ్ళందరినీ చంపేశాను. నాలాంటి ఒక మామూలు మనిషి తలుచుకుంటే ఎంత వరకైనా వచ్చి నీలాంటి రాజకీయ నాయకులు కాలరు పుచ్చుకొని నిలదీయగలడని ప్రపంచం మొత్తం చూపించాను. ఇక ముందు దీని తర్వాత నీలాంటి వెధవ ఒక్కడు పుడితే నాలాంటి హీరోలు వందలు వందల మంది పుడతారు. భవిష్యత్లో నీలాంటి దొంగలకి, హంతకులకి, నేరస్తులకి రాజకీయాల్లో స్థానం లేదు, లేదు, ఉండదు.
హీరో.